హలో అండి, మా ఇంట్లో ఏడాది పండుగ రోజు మేము పోలేరమ్మకి ఎలా పెట్టుకుంటామో మీకు చూపించబోతున్నాను. ఇది ఒక్కొక్కరు ఒక్కొక్కలా సెలబ్రేట్ చేసుకుంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా పెట్టుకుంటారు. ఐటమ్స్ కూడా అంతే. కొంతమంది కంపల్సరీ పొంగల్ చేయాలని పొంగల్ పెట్టుకుంటారు, కొంతమంది కుడుములు, మేము వచ్చి వడలు కుడుములు ఈ టైప్ అన్నమాట, పాయసం ఇవన్నీ ఉండి మా అమ్మ కొన్ని ఐటమ్స్ కన్ఫామ్ పెడుతుంది. అలా ఒక్కొక్కరింట్లో ఒక్కొక్కలా చేసుకుంటారు. ఇది అందరూ కూడా సెలబ్రేట్ చేసుకోరు, కొంతమంది చేసుకుంటారు, కొంతమంది చేసుకోరు. కొంతమందికి అది చేస్తేనే అయ్యర్ బాగుంటుంది మాకు అని చేసుకుంటారు. చాలామందికి కలిసి రాక ఆపేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఆ టైంకి అది సెలబ్రేట్ చేయలేరు అనమాట, ఏదో ఒకటి బాగాలేకుండా రావటము, జరగనివ్వకపోవటము అలా అనమాట. సో ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేసుకుంటారు. మా చూసారా పాయసం అనమాట. ఒక పక్క పాయసం, ఒక పక్క పప్పు ఉడుకుతూ ఉంది, చేస్తూ ఉంది మా అమ్మ. ఇది కామనే కదా పాయసం, అందరికీ ఎలా తయారు చేసి ఊరికే చిన్న క్లిప్ పెట్టాను అనమాట, ఎలా ఏంటి అని. యాక్చువల్గా వచ్చి సగ్గుబియ్యం వేసి చేయాలి, బట్ సగ్గుబియ్యం వేయటం మర్చిపోయాం కాబట్టి ఉత్త సేమియా పాయసం చేసాం. కానీ చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే, చాలా అంటే చాలా బాగా వచ్చింది అనమాట. అన్నిటికంటే నాకు ఐటమ్స్లో ఈసారి పాయసం చాలా చాలా నచ్చింది. మామూలుగా మా అమ్మ షుగరు ఇంత అంత అని చెప్పి మెజర్మెంట్ వేసుకొని వేస్తుంది. ఈసారి టైం అయిపోయింది, గబగబ తనకి తోచినంత వేసేసింది, అయినా సూపర్ వచ్చిందనమాట. అంటే ఒక్కొక్కసారి అలా అనుకూలంగా జరుగుతాయి అన్నమాట టేస్ట్. ఇది ఊరికే క్లిప్ పెట్టాను, ఎందుకు ఇంతసేపు పెట్టాను అంటే కొంతమందికి చూస్తారు కదా ఏమేమి వేస్తారు ఎలా చేస్తారు, ఒక్కొక్క స్టైల్ ఒక్కొక్కలా ఉంటుంది కదా. కొంతమంది పాలల్లోనే ఉడికిస్తారు సేమియాని, రోస్ట్ చేయరు. కొంతమంది రోస్ట్ చేసి కొంచెం ఉడికాక, రోస్ట్ అయ్యాక పాలు నీళ్ళు వేయటం అలా చేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ ఉంటుంది. వేపాకు వెతికి వెతికి తెచ్చాము, పోలేరమ్మకి ఇష్టం కదా వేపాకు, వెతికి వెతికి తెచ్చాము నేను మా అన్నయ్య వెళ్ళి. మా మదర్ పోలేరమ్మని చేస్తున్నారనమాట. చిన్న గోపురం లాగా చేసి కుంకుమ పెట్టి దాని చుట్టూ ఫ్లవర్స్ పెట్టి డెకరేట్ చేస్తుంది మా అమ్మ, అలంకరణ లాగా అనమాట పోలేరమ్మకి. జ్యువెలరీ కూడా మన జ్యువెలరీసే పెడతారు, అందరూ పెట్టుకుంటారు, ఇది కామన్, చేసే వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఇది ఏముంటే అవి వేస్తారనమాట. ఇంకా కూడా వేస్తారు కొంతమంది, పెద్ద పెద్ద వేస్తారు, ఇంకా పెద్ద చేసుకుంటారు. ఇంకొక రకంగా ఫొటోస్ కూడా పెడతారు అనుకుంటా కొంతమంది. మేమైతే ఇలా చేసుకుంటాం అన్నమాట ప్రతి ఇయరు. చీర బ్లౌజ్ పెట్టి ఆ చీరని మళ్ళీ మా అమ్మ కట్టుకుంటుంది. బ్లౌజ్ని మాత్రం మనం సాకల ఉంటారనమాట, వాళ్ళకి పోలేరమ్మగా వాళ్ళనే అనుకుంటారంట. ఇది ఎందుకో నాకు తెలియదు, మా అమ్మని అడిగాను నేను, ఎందుకు మా అలాగా వాళ్ళనే పిలిచి ఇవ్వాలి అంటే వాళ్ళని పోలేరమ్మలాగా కొలుస్తారంట. ఇప్పుడు కాదు ఇది, చాలా జనరేషన్స్ నుంచి మా అమ్మమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళ అమ్మ వీళ్ళందరూ చేసేవాళ్ళంట అలాగా. సో వీళ్ళకి అలవాటయ్యి వీళ్ళు కూడా స్టార్ట్ చేశారనమాట. అమ్మకి నైవేద్యం లాగా ఇప్పుడు ఇక్కడ పేపర్ వేసి పెడుతున్నారు కదా ఇస్త్రాకులో, ఇవన్నీ ఐటమ్స్ కూడా ఇప్పుడు సాకలామెని పిలిచి ఆమెని పోలేరమ్మగా అనుకుని మనం ఇవ్వాలంట. ప్రతి ఇయర్ చేస్తూ ఉంటారు, కానీ ఇయర్ నేను బాగా దగ్గర నుంచి చూడటం అనమాట. వడలు మనం చేసుకున్న ఐటమ్స్ అన్నీ. మధ్యలో దీపం ఉంది, 3 దీపాలు, అది కూడా ఎందుకు పెడతారంటే మా అమ్మకి తెలియదు అంట. అడిగాను నేను, డౌట్స్ ఎక్కువ అడుగుతాను అనమాట, అది ఎందుకు చేస్తారు ఇది ఎందుకు చేస్తారని. అమ్మ వచ్చి అది మాత్రం నాకు కూడా తెలియదు ఎందుకు చేస్తారు, కానీ ఖచ్చితంగా అలానే పెడతారు అనింది. చికెన్ ఐటమ్ కూడా అనమాట వాళ్ళు పెడతాం. మనం వండుకొని వాళ్ళు తిన్నాక తినాలని కూడా ఏమి ఉండదు, మనం తీసి పెట్టేసుకొని మనం కూడా ఐటమ్స్ తినేయచ్చు. దీనికి ఏం పాటినేం ఉండదు అనమాట. మా అమ్మకి పెట్టి ఎవరికైనా పెట్టాలి ఇలా ఏం ఉండదు అనమాట, ఎవరికైనా పెట్టవచ్చు, ఎవరికైనా ఆకలి అని చెప్పి వచ్చినా ఇవ్వచ్చు అనమాట. నాకు అది భలే నచ్చింది. దీపానికి ఫ్లవర్ పెట్టాలంటే ఎప్పుడైనా, లేకపోతే ఏం చేయలేము నేను బయటకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, కానీ మామూలుగా మంచిదంట. ఈ మధ్య చాలామంది చెప్తున్నారు దీపం పెట్టినప్పుడు దీపం కూడా ఒక దేవతలాగంట. సో దీపాన్ని కూడా పూజించినట్టు కుంకుమ పెట్టి ఫ్లవర్ పెడితే మంచిదంట. అంతే, నార్మల్గా మనం పూజ చేసుకుంటే టెంకాయ కొట్టుకొని హారతి ఇచ్చుకుంటాం కదా, సేమ్ ఇది కూడా అంతే, ఏం డిఫరెన్స్ ఏం ఉండదు. కొంతమంది పొంగలి పులిహోర ఇవి కూడా పెడతారు అనుకుంటా. మేము ఆకుకూర పప్పు ఇలా అనమాట. ఆకు కూడా ఒక ఆకే అనమాట, ఫ్రై ఒకటే అనమాట, కూరలాగా ఏం చేయదు మా మదర్. ప్రతిసారి సేమ్ అంత ఐటమ్స్ కూడా ఏం మారు, ప్రతి ఇయర్ కంపల్సరీ ఐటమ్స్ ఉంటాయన్నమాట. సో అదిగోండి మా సాకలాం అనమాట, పిలిచి తాంబూలం ఇచ్చి అవన్నీ ఇచ్చేసి పంపించేస్తారనమాట. వాళ్ళు అది ఎత్తుకొని వెళ్ళేటప్పుడు మనం ఇది ఉంది కదా వేపాకు, వేపాకు దాన్ని తీసుకొని చల్లుకుంటూ వెళ్ళాలి బ్యాక్ అంతా. ఇంకా ఆమె తిరిగి వెనక్కి చూడకూడదు అనమాట. అంటే మనం పోలేరమ్మకి అన్నీ ఇచ్చి ఆమెని ఊరే ఏమంటారు పంపిస్తున్నట్టు ఆనందంగా.